కరీంనగర్ అలకాపురి కాలనీ, east face, 30 feet road, new house సేల్కి వచ్చిందండి. 252 square yards, car parking, bore, sump, municipality tap connection, చుట్టూ వాస్తు ప్రకారంగా సంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం అండి. పైన కూడా మీరు చూడొచ్చు, మొత్తం వుడ్డుతో చేసిల్లు. సూపర్ కన్స్ట్రక్షన్ అండి.
కామన్
కామన్ బాత్రూమ్ అండి.
మెట్లు స్టీల్.
హాలు. ఇది నార్త్ ఫేస్ డోర్ అండి. ఇది వచ్చేసి main east door. Big hall అండి. పిఓపి, లప్పం, లైటింగ్స్ నీట్గా కన్స్ట్రక్షన్ చేసిల్లండి. బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసి పూజ రూమ్. మొత్తం టేక్ డోర్లు, టేక్ విండోస్, మొత్తం టేక్తో తయారు చేసిన ఉంటండి. డోర్స్ కానీ విండోస్ కానీ. Open kitchen. ఇది వచ్చేసి న్యూ హౌస్ త్రిబుల్ బెడ్రూమ్తో ఉంటుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒక వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ది. ఈ సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ ఉందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి ఇది వాష్రూమ్. ఇది ఇది ఒకటి ఎక్స్ట్రా బెడ్రూమ్ అండి. ఓవరాల్గా మొత్తం 3 బెడ్రూమ్స్ వస్తాయి. గెస్ట్ రూమ్కైనా వాడుకోవచ్చు. దీనికి వచ్చేసి వాష్రూమ్ ఉందండి.
చుట్టూ వాస్తు ప్రకారంగా సంది, ఇళ్ళ మధ్యలో మంచి లొకేషన్లో ఉందండి. చుట్టూ వాస్తు ప్రకారంగా సంది ఉంటుంది. బయట వాషింగ్ ఏరియా అండి. చుట్టూ వాస్తు ప్రకారం సంది వస్తుంది. ఇది కొంచెం ప్లేస్ ఎక్స్ట్రా ఉన్నదండి. ఇటు గార్డెన్ గురించి వదిలేసిళ్ళు. వాస్తు ప్రకారంగా ఇటు సైడ్ కూడా పెట్టేసిళ్ళు. చుట్టూ ఇండ్ల మధ్యలో.